జగన్ పాలనలో అన్ని అరాచకాలేనని ఆఖరికి పోలింగ్ రోజు, ఆ తర్వాత కూడా వైకాపా మూకలు బరి తెగించి హింసకు పాల్పడ్డారని ఆత్మకూరు తెలుగుదేశం అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం ఏజెంట్లపై దాడులు వైకాపా దాష్టికానికి నిదర్శనమన్నారు. వైకాపా ఓటమి ఖాయమని ఐప్యాక్ సిబ్బందితో జగన్ తీసుకున్న సెల్ఫీ చివరిదని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చేది కూటమి ప్రభుత్వమేనని ఆనం ధీమా వ్యక్తం చేశారు.
దశాబ్దాల రాజకీయాలు చూశాం కానీ ఏజెంట్ని ఖాళీ బూత్లో నుంచి వెళ్ళిపో అనడానికి ఇంట్లో ఉన్న బిడ్డల్ని హింసించినటువంటి పరిస్థితి, కొట్టారు, చివరికి ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఈ దేశ ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? గ్రామాల మీద దాడులు జరుగుతున్నాయని వ్యక్తుల మీద దాడులు ప్రోత్సహిస్తూ ఉంటే మరి ఎక్కడ ధర్మం, న్యాయం, ఎక్కడ రాజ్యాంగం పరిడిల్లుతుంది ఈ దేశంలో? నేను మొదటి ఆరు మాసాలు గడవక ముందే చెప్పా, ఈ రాష్ట్రంలో మాఫియా రాజ్యం పరిపాలిస్తుందని. అప్పటి నుంచే ఆయనకి నాకు ప్రారంభమైంది ఎడబాటు. అన్నీ ఉన్నాయి దుష్ట సాంప్రదాయాలన్నీ రాష్ట్రంలో. మొట్టమొదట చెప్పినటువంటి వ్యక్తిని నేనే, మాఫియా రాజ్యం నడుస్తుంది ఇక్కడ అని. కానీ ఓర్చుకోలేకపోయాడు. మొదటి రోజునే బెట్టింగ్ రాజ్యం, గంజాయి రాజ్యం, ఒక్క అవకాశం అన్నారు. ఐదు సంవత్సరాలు ఐదు రకాలుగా దోచుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన యూకేకి పోతా పోతా ఆయనకి సర్వే చేసినటువంటి ఒక సర్వే సంస్థ కార్యాలయానికి వెళ్ళి వాళ్ళతో మాటామంతి జరిపి సర్వే సంస్థతో టీంతో సెల్ఫీ తీసుకొని వచ్చాడు. బహుశా ఆయనకి అదే చివరి సెల్ఫీ అనుకుంటాను. ఇక ఈ రాష్ట్రంలో సెల్ఫీ చేసుకు తీసుకునే అవకాశం ఆయనకి లేదు. ఎందుకంటే రేపు రాబోయేది కూటమి అధికారంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోయేది చంద్రబాబు నాయుడు. ఈయన దగ్గరకు పోయి సెల్ఫీ తీసుకునే వాళ్ళు ఎవరు ఉండరు.